కేక స్కూటీ కాదు ఇది ఓ ప్రాణాన్ని కాపాడేసింది దీని రేట్ ఎంతో చట్నీ ఉంటే దీని మీద చెప్తాను బైదివే హ్యాపీ ఇండిపెండెన్స్ డే ఇవాళ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కాదే నీకు ఇది ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇక్కడ నుంచి హ్యాపీగా మీ అమ్మ వాచ్ పెట్టుకున్నా ఏ గాడిద నిన్నేమీ అడగలేడు పాతకాలం వాచ్ అని ఎవడు ఎగతాలు చేయడు టేక్ కేర్ బాయ్ అది మా అమ్మ వచ్చని నీకెలా తెలుసు అదే మీ అక్క పెళ్లిలో టాప్ బాటమ్ బాటం డ్రెస్ అయ్యావు వాచ్ మాత్రం పాత పెట్టుకున్నావు ఆ ఆరోజు మీ అమ్మని బాగా మిస్ అయ్యావు కదా మీ అమ్మ చాలా అందంగా ఉండేవారు కదా అవును ఎలా చెప్తున్నావు మీ నాన్న ఫేస్ చూసాం కదా రిమెంబర్ లైఫ్ ఇస్ అ రేస్ రన్ రన్ బీటు కప్పటికెత్తండి లేదంటే వెనకాల వాడి తొక్కేసి ముందరికి వెళ్ళిపోతాడు తుమ్మ ఎటిక్ ఎగ్జామ్ ఎనిమిది ననైంది వెళ్ళండి అదేంటి రియా ఈ పరిస్థితిలో ఎలా వదిలేసులుతో ఓవర్గా సీన్ చేయద్దు నేనున్నాను డాక్టర్లు అందరు ఉన్నారు మూడు గంటల్లో ఏమీ కాదు స్కూటింగ్ తీసుకెళ్ళండి కుమాన్ స్కేటింగ్ లేట్ ఇలా సడన్ గా మంచిదనం అయిపోయి మాకు హెల్ప్ చేస్తే డౌట్ కదా కొంచెం స్లోగా స్టడీ రాదా మిగతా ఎగ్జామ్ పేపర్లు రాయ్ టైం అయింది ఏ టైం వర్కౌట్ అయినట్టుంది బాగా go h o r r e e t hey what is this emergency sir w h a t emergency sir s world bomb t e l e h e sir o m b i r g a d bomb sir e v t h i n g okay s i t i అడిగితే వాళ్ళ అమ్మాయి సెల్ ఫోన్ నంబర్ అడిగినట్టు చిరాగ్గా చేశాడు ఆయన రోల్ నెంబర్స్ బట్టి పేపర్స్ అద్దుకోవడంలో చాలా బిజీగా ఉన్నారు ఆ గ్యాప్ లో మేము ఎగ్జామ్ రా ఎవరో తెలుసా మీకు నువ్వు సీఎం మనవడవైనా తీసుకునే ప్రసక్తే లేదు అడిగిన దానికి సమాధానం చెప్పండి మా పేర్లు తెలుసా అట్లీస్ట్ మా రోల్ నెంబర్ తెలుసా ఏం చేస్తావు మాకు రిజల్ట్ వచ్చే రోజు అందరూ దేవుళ్ళతో డీల్ మాట్లాడుతున్నారు నేను మీ అందరికి రోజు ఉదయాన్నే పూజ చేస్తున్నాను నాకు డిస్టింక్షన్ ఏమన్నా అడగడం లేదు పాస్ చేస్తే చాలు రే లాస్ట్ నుంచి చూడరా నీ పేరు ఉందిరా లాస్ట్లో నీ పేరు సెకండ్ లాస్ట్ పానీ లేదురా చాలా బెంగ వచ్చేసింది మేం లాస్ట్ వచ్చినందుకు కూడా బాధపడలేదు ఎవరి వల్ల పాస్ అయ్యాము వాడు ఫెయిల్ అయినందుకు బాధ అనిపించింది ఈ సైలెన్స్ అండి రాంక్ వచ్చిందండి ఇది మరి ఓర్గలేదు అయితే ఫస్ట్ రా పంచబట్ల సారంగపాణి ఆ రోజే ఒక విషయం అర్థమైంది ఫ్రెండ్ ఫెయిల్ అయితే బాధతో కుమిలిపోతాం అదే ఫ్రెండ్ కాలేజ్ ఫస్ట్ వస్తే అసూయతో రగిలిపోతాం మేమే కాదు నిప్పుల మీద కూర్చున్నట్టు ఇంకో ఇద్దరున్నారు పంచబట్ల సారంగపాణి ఫస్ట్ రో రైట్ ఆఫ్ ది డైరెక్టర్ అమల్వర్ కార్నర్ కార్ సెర్ ఇలా ర్యాంకింగ్ ప్రకారం కూర్చోబెట్టడం అవసరమా ఏ ఇందులో నీకేమైనా ప్రాబ్లమా సార్ ఈ ర్యాంకింగ్ సిస్టమే ఒక ప్రాబ్లం సార్ క్యాష్ ప్రాబ్లం లాగా ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్ హై క్లాస్ వాళ్ళలాగా లాస్ట్ ర్యాంక్ స్టూడెంట్ లో క్లాస్ వాళ్ళలాగా నాట్ నైస్ సార్ మరి ఎలా ఉండాలంటా సార్ ముందు రిజల్ట్స్ ని నోటీస్ బోర్డు లో పెట్టడమే ఆపేయాల్సి ఈ తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళని ఫెయిల్ అయిన వాళ్ళని కూడా ఎందుకు పబ్లిక్ లో నుంచి ఇలా అందరం ముందు అవమానించాలి సార్ ఇప్పుడు మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళారు మీకు ఎయిడ్స్ అని తెలిసింది రాలేదు సార్ జస్ట్ అనుకుందాం డాక్టర్ మీకు మాత్రమే చెప్తారా లేక నోటీస్ బోర్డు లో పెడతారా సార్ బేసిక్లీ వాట్ ర్ సేయింగ్ ఇస్ ఒక్కొక్కడి రిజల్ట్ వాడి చెవి దగ్గరికి వెళ్ళి నువ్వు ఫస్ట్ నువ్వు సెకండ్ నువ్వు స్ప్రేయింగ్ డమాబట్టే చెప్పండి సార్ ర్యాంక్స్ సపరేట్ చేస్తున్నాయి సపరేషన్ ఇప్పుడు చూడండి సార్ నేను ఫస్ట్ వచ్చాను మీ పక్కన కూర్చున్నాను కానీ నా క్లోజ్ ఫ్రెండ్స్ లాస్ట్ వచ్చారు అందుకని ఎక్కడో మూల సార్ ఆఫ్ అది సార్ అట్లీస్ట్ అక్కడైనా కూర్చున్నారే ఇంకా నీతో తిరుగుతూ ఉంటే నెక్స్ట్ టైం ఫోటో ఫ్రేమ్ లో కూడా ఉండను పాస్ అవ్వడం కష్టం ఏ కంపెనీలో ఉద్యోగం రావడము కష్టం జాబ్ దొరుకుతుంది సార్ మెషిన్ మనిషి బ్రెయిన్ ని నమ్మే చాలా కంపెనీస్ ఉన్నాయి సార్ వాటిలో తప్పకుండా దొరుకుతుంది సార్ దానికి నేను గ్యారంటీ సార్ యూ గ్యారంటీ

ఏరా ఏరా బేసరా హర హరగా బచ్చే బేసరా ఏ సబ్ టెక్టక్ నో ఇంకా జ్ఞాన శుద్ధి చూర్ణం ఎంగితునే ఐ డిడ్ డు నీ డ్రైనేజ్ మాకు తెలియదా ఏ వెంకట్ సెకండ్ హాఫ్ షేకింగ్ నేను ప్యాంట్ కొనుకుంటాను

పాణి వాళ్ళ ఫాదర్ ఏమండి పాణి ఉన్నాడు అక్కడ ఉన్న చాలా బాధగా ఉంది పాణి పానీ ఎస్ సారీ అండి పాణి ఎక్కడ నేనే పాణి కాదండి పంచబట్ల సారంగ అవును నేనే పంచబట్ల సారంగపాణి పాణి కూడా ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నట్టున్నాడు బాబు పాణి సర్జరీ కాదు హైట్ తేడం ఇటు వేరే సారంగ అదే పేరు అదే ఫోటో అదే డిగ్రీ కానీ మనిషి మాత్రం వేరే ఇది ఏం గోలమల్ జరిగిందో తెలియట్లేదు. ఒరేయ్ మీ ఇద్దరికి డేజావు అంటే ఏంటో తెలుసా? తెలుసురా? ఇప్పుడు జరిగిన విషయం ఇంతకు ముందే మనకి జరిగినట్టు ఉంటుంది. అదేగా డేజావు? ఆ అలాగే జమైవో అంటే ఏంటో తెలుసా? తెలుసు. ఇంటర్వెల్ కొళ్ళే జిప్ వేscoకు నే రావడం. చిచి ఇది కాదురా. చాలా సార్లు చూసిన విషయం కూడా మొదటిసారి చూసినట్టు అనిపించడమే జమైవో. మనందరికీ జమైవో.

నేను మీకు ఒక మంచి కొడుకుని కాదు అదేంటి పని అలా అనేసావు నువ్వు ఒక ఇంజనీర్ కాలేజ్ టాపర్ నీ డిగ్రీ సర్టిఫికేట్ ఫ్రేమ్ కట్టి గోడకి వేలాడి తీశారు యువర్ అ వెరీ గుడ్ సన్ ఎంత ధైర్యం ఉంటే పర్మిషన్ లేకుండా నా కాంపౌండ్లోకి లోకి చొరబడతారు మిమ్మల్ని బొక్కలో తోచుకుంటారా బొక్కలోకి వెళ్ళేది నువ్వేరా నాకు డిగ్రీ దగ్గరికి ఎలా వచ్చింది చెప్పరా నూట యాభై ఎకరాల ప్రాపర్టీ మిమ్మల్ని చంపి పా చేసిన అడిగి తిక్కొట్టదు మర్యాద ఇక్కడి చెప్పారి పొట్టి మా నాన్న ఆస్తిగల్ని కాశీలో కలపబోతున్నా మీవి కూడా కలిపి కలపనా

మీ నాన్న ఆత్మక శాంతి దొరకక ఈ కమ్మలో తిరుగుతూ ఉంట పోతాడ్రాంబులాడి బాబులేడు తప్పుడు చెంబు తీసుకొచ్చాం చెంబు ఖాళీగా ఉంది చెప్పరా నువ్వెవరు నేను పంచబట్ల సారంగపాటి చెప్తున్నాడు ఓటేసి చెప్తున్నాడు మా నాన్న ఓటేసి చెప్తున్నాడు నేను చెప్పదా నిజం నేను పాడి వాడు పప్పు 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 అని పిలుస్తాం వాళ్ళ అమ్మ నాన్న చనిపోయిన తర్వాత మా నాన్న వాడిని ఇక్కడే ఉండమన్నారు బల్బు మార్చడం అయం చేయడం బ్రెడ్ గుడ్లు తేవడం లాంటి చిన్న చిన్న పనులు చేస్తూ ఉండేవాడు వాడికి చదవంటే మహా ఇష్టం నా పాత యూనిఫామ్ వేసుకుని స్కూల్కి వెళ్ళేవాడు ఏ క్లాస్ నచ్చితే ఆ క్లాస్ లో కూర్చునేవాడు నాకు పెద్దగా చదువులేదు నేను వాడిని యూజ్ చేసుకున్నాను నా హోంవర్క్ అన్ని వాడిని చేయమనేవాడు ఎగ్జామ్స్ కూడా నాకు బదులు వాడిని రాయమనేవాడు అంతా సవ్యంగా సాగుతూ ఉండగా ఒకరోజు మా టీచర్ ఆరో క్లాస్ కూరడు పదో క్లాస్ లెక్కలు వేయడం చూసి ఆశ్చర్యపోయారు బాబు ఏ క్లాసమ్మా నువ్వు నీ పేరేంటి మేం దొరికిపోయాం మా నాన్న ఊళ్ళో పెద్ద మనిషి కాబట్టి ఆయన హెడ్ మాస్టర్కి చెప్పడానికి ముందుగా మా నాన్నకి చెప్పారు మొదలు పెట్టింది నువ్వేగా నువ్వే పూర్తి చేయి ఊళ్ళో అందరూ నేను ఎదురుపడగానే అయ్యా అంటూ దండం పెడతారు కానీ నా వెనకాల తేలి ముతుగాడని తడిచేస్తారు ఆ పరిస్థితి నా కొడుక్కి రాకూడదు ఈ చదువు కావాలి నా డిగ్రీ కావాలి ఇంజనీర్ అవ్వాలి పంచబట్ల సారంగపాణి అనే పేరు మీద వీడికి నేను నాలుగేళ్ళు లండన్కి వెళ్ళిపోయాను వాడు నా పేరు మీద ఐఈసీలో ఇంజనీరింగ్ చదివాడు డిగ్రీ పూర్తయ్యాక ఐఈసి సంబంధించిన వాళ్ళు వాళ్ళెవరినీ కలవకూడదని మా నాన్నవాడి దగ్గర ఒట్టేంచుకున్నాను నేను ఎవరిని కలవను కానీ ఏదో ఒక రోజు నన్ను వెతుక్కుంటే ఇద్దరు ఫ్రెండ్స్ వస్తారు అప్పుడేం చేస్తారు అని అడిగాడు వారు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాడు అడ్రస్ ఇస్తాను వెళ్ళి కలవండి కానీ ఒకటి రహస్యం రహస్యం ఏ చెంబు మారిపోయింది మీ చేతిలో ఉన్నది కాళీ చెంబు నాన్నగారు ఇందులో ఉన్నారు